ప్రత్యేకంగా ఎవరినో విమర్శించాలని, ఎవరి క్యారెక్టర్ను దెబ్బతీయాలని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు. ఇవాళ ఎందుకో అనిపించింది నాకు, సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఈ సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం కనీసం నోరు విప్పకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి అనుకొని ఇప్పటికిప్పుడు అనుకొని పెట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా పీ ఫోర్ పీ ఫోర్ అనేది పీ ఫోర్ పిచ్చిలో సిబిఎన్ అని ఒక ఆర్టికల్ వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు. అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పిచ్చిలో ఉన్నట్టే అనిపించింది. కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే పీ ఫోర్తో లబ్ధి పొందిన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వేరే విధంగా అంటే మంచి జరుగుతూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము, అది అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే. కానీ అది అమలుకు నోచుకోవాలి. అమలుకు నోచుకోనప్పుడు దానివల్ల ఉపయోగ ఉపయోగం ఏమి ఉండదు. ఉదాహరణకు అభివృద్ధి సంక్ర సంక్షేమము మేము సమపాలలో తీసుకుపోతున్నాము. ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి అనేది మర్చిపోయినాడు ఆయన, రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అని ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక ఆరు నెలలు సంవత్సరం కిందట ఏదో వెయ్యి కోట్లు ఇస్తున్నాము, రోడ్ల మడితే మట్టేస్తున్నారు అని చెప్పి అన్నారు. అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి, ఎంత చేసినారో, ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది. తర్వాత మన మొన్న నేను సరాయపల్లెకు పెళ్ళికి పోయినా, పోయినారా మీరు ఎవరన్నా సరాయపల్లెకు? వరస్ట్ రోడ్డు సరాయపల్లెకు, మైదుకూరు నుంచి సరాయపల్లెకు పోయే దారిలో. ఇట్లా మరి అభివృద్ధి అనేది నిధులు ఎక్కడ పోతున్నాయి, ఊరికే పేరుకే ఉందా, చేస్తున్నారా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. చంద్రబాబు నాయుడు అధికార నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఏదో ఎన్ని లక్షల ఇల్లు కట్టిస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరము నాలుగు నెలలు, సంవత్సరం ఐదు నెలలు అయింది, ఒక్క ఇల్లు మొదలుపెట్టిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. మైదుకూరులో ఎవరు మొదలుపెట్టారా? మా మా డ్రైవర్ ఎవరో ఓబురెడ్డి కాదు, ఇంకో డ్రైవర్ కావాలంటే ఇల్లు ఫోన్ చేస్తే రేపు మార్చికి శాంక్షన్ అవుతాయి అన్నారు. అంటే అప్పటికి దాదాపు ఈయన అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. కూడు గుడ్డ
గూడు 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 గుడ్డ
ఇంకోటిది గూడు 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 గుడ్డ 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 గురించి చెప్పాలంటే అప్పుడెప్పుడు తెలుగుదేశం హయాంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూతపడిన ఆప్కో ఇవాల్టికి కూడా ఆప్కో నుంచి ఏమీ వ్యాపారం జరగలేదు.
గూడు.
నేత కార్మికులు అప్పనపల్లి, రంగాపురము ఈ గ్రామాల్లో ఉన్నారు, మీరు విచారించుకోవచ్చు. ఎక్కడ మగ్గము ఆప్కోకు పని చేయడం లేదు. ఈ మగ్గాలు ఏదైనా పని చేస్తూ ఉంటే వాళ్ళు ప్రైవేటుగా వార్ఫు తెచ్చుకొని వాళ్ళు నేసి చీరలు నేసుకొని వాళ్ళకు పెద్ద వీళ్ళు ఉంటారు ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు, వాళ్ళకి ఇస్తున్నారు ఆ చీరలు, వాళ్ళకి అమ్ముకుంటున్నారు. సో కూడు గుడ్డ నీడ మూడు పోయినాయి. ఇప్పుడు ఈయన ఇప్పుడు నేల విడిచి సాగు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నేల విడిచి సాగు చేస్తున్నారంటే, అంటే నేను మంచి ఉద్దేశంతోనే మాట్లాడుతాను, నేనేమి ప్రభుత్వ వ్యతిరేకం కాదు, నేను ఆ పార్టీలో మెంబర్ను కాదు, ఏ పార్టీలో మెంబర్ను కాదు. వాట్సాప్ గవర్నెన్స్, వాట్సాప్ గవర్నెన్స్ అంటే నాకు నవ్వు వచ్చింది. ఎవడో నాకు తెలిసినోడే ఒకడు ఏదో పని కోసం ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే ఈ పని ఊరికి ఇట్లా కాదయా, ఒకటిన్నర లక్ష ఇస్తే కానీ పని కాదని చెప్పాడని అతను చెప్పి అడ్వాన్స్గా కొంత ఏదో ఇచ్చినాడు. సో వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏ ఒక్క రూపాయి లంచం లేకుండా వాట్సాప్లో మనం పంపిస్తానే ఆటోమేటిక్గా రావాలా, మన సర్టిఫికెట్ కానీ మన మన పని ఏది కానీ వాట్సాప్. ఇంకోటి కూడా ఏదో ఉందబ్బా, ఈ గుడ్ గవర్నెన్సా ఏదో ఒకటి ఉంది, ఒకటి బిల్డింగ్ ఉంది. అప్పుడప్పుడు తెలంగాణలో చంద్ర ఆయన రేవంత్ రెడ్డి, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్, అదేందో నాకు అర్థమే కాదు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్కి నేను వాట్సాప్ కాల్లో, ఎందుకు భయపడతారు కదా మాట్లాడాలంటే, వాట్సాప్ కాల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసిన, ఏంటి రియల్ టైం గవర్నెన్స్ అంటే, ఏం లేదు సార్, అది రియల్ టైం గవర్నెన్స్లో ఇప్పుడు మీ ఇంటికాడ బల్బు పోయి ఉంటుంది, ఆ బల్బు పోయిందని ఆడెవడో చెప్తాడు, అది రియల్ టైం గవర్నెన్స్ సార్ అన్నాడు. మనకు అది తెలియదు, ఇది తెలియదు, ఏది కరెక్టో ఏది తెలియదు. అది అయిపోయింది ఆ రియల్ రియల్ టైం గవర్నెన్సు. అసలు మనము ఈ మాటలు తప్ప real time governance, WhatsApp governance, ఇదేమి ఇప్పుడు చెప్పిన రెండు
A A P.
వి ఫోరు, తర్వాత artificial intelligence, అదేమి వ్యాలీ ఏదో అంటారు చూడు, quantum valley, ఇవన్నీ కాక ఇంకా చాలా ఉన్నాయి.
Artificial silicon quantum.
నేను హిందూ పేపర్ డెఫినెట్గా ఖచ్చితంగా చదువుతా. ఎప్పుడు ఇప్పుడు నుంచి కాదు, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నేను మెడిసిన్లో చేరినప్పుడు మా నాన్న ఏం చెప్పాడంటే, నువ్వు ఇంగ్లీష్ రావాలంటే బాగా హిందూ చదవమని చెప్పాడు. అప్పటి నుంచి హిందూ, ఇప్పుడు మేము మైదుకూరు నుంచి తెప్పించుకొని హిందూ చదువుతున్నా. ఆ హిందూ చదివే క్రమంలో May thirty first May thirty first అతను భయానకమైన పరిస్థితి ఉంది ట్రైబల్ ఏరియాస్లో, అంటే Vizag district tribal areas tribal areas Vizag డిస్ట్రిక్ట్లో అతను దృష్టాంతాలు కూడా ఇచ్చినాడు. కొయ్యూరు మండలంలో విలేజ్ ఏదో గుర్చిపోయి మే థర్టీ ఫస్ట్ విలేజ్, నేను ఆ రోజు ఫ్లైట్లో హైదరాబాద్ కూడా పోతున్నా, విలేజ్ గుర్తులేదు. ఎస్తర్ అనే అమ్మాయి డెంగీ వచ్చి పారాసిటమాల్ లేక హాస్పిటల్లో చనిపోయింది. దురదృష్టకరమైన సిగ్గుమాలిన విషయం. అదే రోజు నేను కృష్ణబాబుకు ఫోన్ చేసిన, మెసేజ్ పెట్టిన. కృష్ణబాబు అంటే మన కలెక్టర్గా ఉన్నాడు, special chief secretary, health minister ఆయన ఏమి యాదవ్,
సత్యకుమార్.
సత్యకుమార్ యాదవ్, ఆయనకు ఫోన్ చేసిన, ఫోన్ రింగ్ అవుతుంది ఎత్తలే, మెసేజ్ పెట్టిన, మీరు go through the May thirty first Hindu, అందులో క్లియర్గా ఉందండి. అంటే పారాసిటమాల్ కూడా ఇయ్యలేని దిక్కులేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆ పేపర్ చెప్పకనే చెప్పింది. ఈ ఇవన్నీ నేను లెటర్ రాసిన ముఖ్యమంత్రి గారికి, ఈమెయిల్ పెట్టిన, ఈమెయిల్ పెట్టమన్నాడు ఆయన, ఏదన్నా ఉంటే ఈమెయిల్ పెట్టినా, ఏ రెస్పాన్స్ లేదు. కొయ్యూరు ముంచంగిపట్టు అంటే నా నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఈ హెల్త్ మినిస్టర్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ ఏరియాస్కే పోయినట్లే, ట్రైబల్ ఏరియాస్ శ్రీకాకుళంలో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ, లేకపోతే వైజాగ్ డిస్ట్రిక్ట్లో కానీ ట్రై ట్రైబల్ ఏరియాస్లో పోయి ఏముంది, వీళ్ళు దోమలు కనిపించుకుంటారా, బతికినారా చచ్చినారా అని ఎవ్వరూ పట్టించుకోలే. థర్టీ ఫస్ట్ అది. ఇంకొక లెటర్ రాసిన, ఇంకో లెటర్ ఏంటంటే ఇది ఇంకా సిగ్గుమాలిన చర్య. జిల్లాలో రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినాడు. అంటే అప్పటికి ఆ ప్రభుత్వమే ఉందనుకుంటా, ఇరవై నాలుగే కదా ఎలక్షన్ జరిగింది. ఇరవై నాలుగులో ఆ ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినాడు. ఆ నోటిఫికేషన్ ఏంటది, కొన్ని మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్స్లో కస్తూర్బా స్కూల్స్లో కొన్ని టీచర్ పోస్టులు, కొన్ని సెక్యూరిటీ పోస్టులు, కొన్ని వంట మనుషులు, అందరికీ కలిపి పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు ఎంతో అవుట్సోర్సింగ్లో మీరు అప్లై చేసుకోండి జిల్లా కలెక్టర్కు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మీకు పరీక్ష పెడతారు, ఇంటర్వ్యూ జరుగుతాయి, సెలెక్ట్ చేస్తారని సెలెక్ట్ చేసినారు. నలభై నాలుగు మందిని సెలెక్ట్ చేసినారు. దాంట్లో ఏమి మీరందరూ పోయి ఎమ్మెల్యేలను కాళ్ళు పట్టుకోండి, ఎమ్మెల్యేలను అడగండి, ఎమ్మెల్యేలను అడిగి మీరు రాండి అని చెప్పి ఏం రాయలే. ఓన్లీ ఈ మాత్రం ఉంది, మీరు అప్లై చేసుకోండి రాండి అని. అది వాళ్ళ కర్మ కొద్దీ ఇప్పుడు మన ఈయన పేరు సిహెచ్ శ్రీధర్, చామకూరు శ్రీధర్ కాదు కదా, ఈయన వేరు ఆయన వేరు, ఆయన చామకూరి, ఈయన చెరుకూరి, చెరుకూరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.